పిండి ప్రమిద ఇట్లా వేద్దామా? 365 వత్తుల కోసం పెద్ద వత్తుల కుంది అయితే పడుతుంది. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసి చక్కగా వెలిగించుకోవచ్చు. చూడండి, మట్టి ప్రమిద అంతా పెద్దగా పువ్వులాగా చక్కగా అయితే నేను రెడీ చేసిన 365 వత్తుల కోసం. మీరు కూడా రెడీ చేయండి, ఈరోజు వెలిగించండి సాయంత్రం. 2 పిడికిళ్ళ బియ్యపిండి, 1 పిడికెడంత గోధుమ పిండి. బియ్యపిండితో మాత్రమే చేస్తే పగుళ్ళు పగుళ్ళు అవుతుంది, కాస్త ఆరంగానే పగుళ్ళు వస్తుంది. కాబట్టి కొంచెం గోధుమ పిండి కలిపినామనుకో చక్కగా పగుళ్ళు లేకుండా నున్నగా ప్రమిద లెక్క అందంగా వస్తుంది. ఇగో ఇలా ముక్కులు పెట్టుకోవాలి, కుడుకలాగా ఒత్తుకొని ఇలా ముక్కులు పెట్టుకొని చక్కగా మనకు వచ్చిన అందమైన రంగులతోనే అలంకరించుకుంటే సరిపోద్ది. ఏ కుంకుమ పసుపు మనకి నచ్చిన రంగులతో చక్కగా ఇట్లా అయితే అలంకరించాలి. నేనైతే నోము పసుపు కొమ్ము ఉండే అది వేసి అయితే ప్రమిద చేసిన, చక్కగా నోము కుంకుమతోనే అలంకరించినానండి. ఉంటాను మరి, మీకు నచ్చితే కనుక ఈరోజు రెడీ చేసుకోండి మరి. బాయ్.